ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరా మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయి. రిలీజ్కు 2 వారాల ముందే యూఎస్ఏలో $1 మిలియన్ అడ్వాన్స్ బుకింగ్ దాటేసిన దేవరా పార్ట్ 1 మూవీ ట్రైలర్ విడుదలైంది. పోస్టర్తోనే ఈ యొక్క మూవీలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేయబోతున్నట్లుగా రివీల్ చేశాడు కొరటాల శివ. తాజాగా ట్రైలర్ విడుదలై సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందని చెప్పాలి. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు అంటూ ప్రకాష్ రాజ్ ఇచ్చే వాయిస్ ఓవర్తో దేవరా పార్ట్ 1 ట్రైలర్ మొదలైంది. సముద్రపు దొంగల గ్యాంగ్ లీడర్గా సైఫ్ అలీ ఖాన్ ఎంట్రీ, కోస్టల్ గార్డును కిరాతకంగా చంపే దృశ్యాలు ఇంట్రెస్ట్ పెంచేశాయి. అయితే ఆ తర్వాత షాట్లోనే దేవర చనిపోయినట్లు అతని ముందు కొడుకు ఏచే సన్నివేశాలు కూడా చూపించాడు డైరెక్టర్ కొరటాల శివ. మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత కాదు కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడబెడితే ఆ ధైర్యాన్ని చంపే భయం అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ జనతా గ్యారేజ్ని గుర్తుకు చేస్తుంది. ఆడికి అయ్య రూపం వచ్చింది కానీ రక్తం రాలేదు అని హీరోయిన్ జాన్వీ కపూర్ చెప్పే డైలాగ్తో దేవరా మూవీలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా నటిస్తున్నట్లు తేలిపోయింది. ఇక కొడుకును పిరికివాడిగా చూపించడంతో కథ ఎలా ఉండబోతుందో కూడా తేలిపోయింది. రొటీన్ కథను కొరటాల శివ మాస్ ఎలిమెంట్స్తో ఎలా చూపిస్తాడనేది ఆసక్తికరంగా మారింది. ఇక ట్రైలర్ మొత్తంలోకి ఎన్టీఆర్ సొరచేపపై చేసే సవారీ ఫ్యాన్స్కు తెగ నచ్చేసింది. ఇక ఛత్రపతి సినిమాలో ప్రభాస్ సముద్రం లోపల సొరతో ఫైట్ చేసే ఈ యొక్క మూవీ ఎన్టీఆర్పై సొరపై సవారీ చేయబోతూ ఉన్నాడు. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక సెప్టెంబర్ 27న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోవడం విశేషం. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను AP deputy CM power star Pawan Kalyan లైవ్లో తన ల్యాప్టాప్లో చూస్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ దేవరా ట్రైలర్ను లైవ్లో వీక్షిస్తున్న ఫోటోలు అయితే నెట్టింట్లో వైరల్గా మారాయి. మరి యొక్క ట్రైలర్ను చూసిన పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు ఇటు ఎన్టీఆర్ అభిమానులు తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.